అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ సిక్స్టీ వన్. వాడికి మైథిలి అంటే ప్రాణం కదా. అంతే అంతే అంటూ అక్కడి నుంచి సుగుణ గారు పిలవడంతో కిందకి వెళ్ళిపోయింది చందన. వాడికి విషయం చెప్పావా తల్లి? అడిగారు సుగుణ గారు కోడలి వైపు చూస్తూ. హా అత్తయ్య చెప్పాను, అలాగే అన్నారు అంది చందన. మనం రేపు ఇండియా వెళ్తున్నామా? అడిగాడు విహాన్ ఆనందంగా. హా వెళ్తున్నాం మీ మావయ్య అత్త వాళ్ళ దగ్గరికి అంది చందన. హే భలే భలే అంటూ చప్పట్లు కొడుతూ ఉన్నాడు విహాన్. ఇక నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి ఫ్లైట్లో స్టార్ట్ అయ్యారు ఇండియాకి. మైథిలి వాళ్ళ దగ్గర, మమ్మీ బయట rain fall doing my sleep ఇక్కడ అంది పాప. అవునా సరేరా పడుకో అంటూ కూతుర్ని మంచం మీద పడుకోబెట్టింది. ఇక అప్పుడే ఏదో కాల్ మాట్లాడి అక్కడికి వచ్చాడు వీర్. హే ప్రిన్సెస్, ఈరోజు మమ్మీ డాడీ దగ్గర బజ్జుంటావా? అడిగాడు వీర్. ఎచ్ అంది పాప. అబ్బో అయితే ఈరోజు డాడీ నీకు ఒక స్టోరీ చెప్తాడు, ఓకేనా? ఓకే అంది పాప చప్పట్లు కొడుతూ. ఇక వీర్ కూడా పాప పక్కనే పడుకొని లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి కూతురి వైపు చూస్తూ తనకి కథ చెప్పడం మొదలుపెట్టాడు. తండ్రి చెప్తూ ఉంటే తండ్రి మీద కాళ్ళు చేతులు వేసేసి హాయిగా పడుకుంది. పాప తల నిమురుతూ వీర్ చెప్పే కథ వింటూ ఉంది మైథిలి. కథ పూర్తిగా వినకుండానే పడుకుండిపోయింది అంటూ నవ్వుతూ పాప బుగ్గ మీద ముద్దు పెట్టుకొని భార్య వైపు చూశాడు. అదే టైంకి అనుకోకుండా మైథిలి కూడా వీర్ వైపు చూడటంతో ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. గుడ్ నైట్ చెప్పేసి కళ్ళు మూసుకున్నాడు వీర్. గుడ్ నైట్ వీర్ అని చెప్పేసి మైథిలి కూడా కళ్ళు మూసుకుంది. మూసిన కళ్ళని ఒక్కసారిగా తెరిచి భార్య వైపు చూశాడు వీర్. మైథిలి నాకు గుడ్ నైట్ చెప్పిందా? వావ్, మార్పు మొదలైందన్నమాట. దేవుడా, నేనెప్పుడు నిన్ను ఏది అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నాను. మైథిలి నా ప్రేమని అర్థం చేసుకొని నన్ను క్షమించేలా చూడు తండ్రి అనుకుంటూ భార్య వైపే చూస్తూ ఉండిపోయాడు. ఎక్కువసేపు నా వైపు చూడకు, మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి కళ్ళు తెరవకుండానే చెప్పింది మైథిలి. ఆ మాటకి వీర్ నవ్వుకుంటూ గుడ్ నైట్ అని మరొకసారి చెప్పేసి పడుకుండిపోయాడు. మైథిలి కూడా నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా నిద్రలేచిన మైథిలి తల స్నానం చేసి కూతుర్ని నిద్రలేపింది.
You today లేచింగ్ ఫాస్ట్ నాకు మీద అంది పాప. ఏం మాట్లాడుతున్నావే, నీకంటే ముందే లేచాను అంటున్నావా? అన్నట్టు తల నిలువుగా ఊపింది. ఆ మాటకి నవ్వుకుంటూ, అయ్యో పిచ్చి పిల్ల, చెప్పాను కదా రేపటి నుంచి నేనే ఫాస్ట్గా లేచి నిన్ను లేపుతాను అని, సో నేను చెప్పిన పని చేసా అంతే అంది మైథిలి. డాడీ అంటూ పక్కనే నిద్రలో ఉన్న వీర్ నిద్ర లేపే ప్రయత్నం చేస్తూ ఉంది వన్య. వన్య, డాడీ పడుకున్నారు కదా, డాడీని పడుకోనివ్వు, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అంటూ కూతురికి చెప్పడంతో then my also fresh అవుతా అంటూ మంచం దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వన్య తన గది వైపు. వెళ్తున్న కూతురి వైపే చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది మైథిలి కూడా. ఇక కూతురికి ఇష్టమైన దోశలు వేస్తూ ఉంది మైథిలి. వన్యాకి మైథిలి చేత్తో వేసే దోశలంటే చాలా ఇష్టం, అందుకే కూతురి కోసం ఇష్టంగా చేస్తుంది. అయ్యో మైథిలి అమ్మ, నేను చేస్తాను కదా, మళ్ళీ మీకెందుకు శ్రమ అంటూ అక్కడ మెయిడ్గా పనిచేసే ఆవిడ అడగడంతో, నా కూతురికి నా చేత్తో దోశలు వేస్తే చాలా ఇష్టం, రెండు తినే దగ్గర నాలుగు తింటుంది అందుకే అంది మైథిలి. మైథిలి చెప్పిన దానికి నవ్వుతూ చూసింది ఆమె. ఇంతలో కూతురు స్నానం చేసేసి అక్కడికి రావడంతో, వచ్చావా, కూర్చో, నీకు ఫేవరెట్ దోశలు వేస్తున్నా అంది Mythili. Hey mummy, myself dosa putting, thank you అంటూ గెంతుతూ ఉంది పాప. చూసారా దాని ఆనందం, ఆ ఆనందం ఆ సంతోషం కోసం ఏమైనా చేయొచ్చు అనిపిస్తుంది అంది మైథిలి. అది నిజమే అమ్మగారు అంది ఆమె కూడా. ఇక నాలుగు దోశలు వేసి అవి కూతురు ముందు పెట్టి, so you have to eat your breakfast, నీకు చాలా ఇష్టమైంది కదా, సో నీ అంతట నువ్వే తినాలి, నువ్వు తింటే నీకోసం ఒక గమ్మీ చాక్లెట్ ఇస్తా, అది చాలా యమ్మీగా ఉంటుంది అంది మైథిలి తన నాలికతో పెదాలని తడుపుకుంటూ. అమ్మ అలా చేయడం చూసి అది ఎంతో యమ్మీగా ఉంటుంది అని నిర్ధారణకి వచ్చి ఫాస్ట్గా తింటుంది Vanya. Mummy I want chalky అంది పాప. ఇక మైథిలి తన రూమ్లోకి వెళ్ళి ఒక గమ్మీ చాక్లెట్ కూతురి చేతిలో పెట్టింది. ఇక చాక్లెట్ తిన్న వన్య తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టి మా love you అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న కూతురి వైపు నవ్వుతూ చూస్తూ ఉంది వన్ మైథిలి. ఇంతలో ఫ్రెష్ అయ్యి తన రూమ్లో నుంచి బయటికి వచ్చాడు వీర్.
ఈవినింగ్కి దివిత్ వాళ్ళు వస్తున్నారు అన్నాడు భార్య వైపు చూస్తూ. అమ్మ మొన్న చెప్పింది వస్తున్నాము అని అంది మైథిలి వీర్ వైపు కాకుండా ఏటో చూస్తూ. ఓకే, నేను వాళ్ళని పిక్ చేసుకోవడానికి వెళ్తా, మళ్ళీ నువ్వు పాప కూడా ఎందుకు? లేదు మీరు కూడా వస్తాను అన్నా నాకు ప్రాబ్లం ఏం లేదు. ఆహా అవసరం లేదు, నువ్వు వెళ్ళి తీసుకొనిరా అంది మైథిలి. వీర్ పని ఆమె వైపు చూస్తూ టిఫిన్ ఏంటి ఈరోజు అడిగాడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ. అది బాబుగారు దోశలు అంటూ చెప్పడంతో అవునా సరే ఫాస్ట్గా వడ్డించండి అన్నాడు వీర్ ఉత్సాహంగా. మైథిలి కిచెన్లోకి వెళ్ళి దోశలు వేస్తున్న పని ఆమె వైపు చూస్తూ, మీరు వేరే పని ఏమైనా చూసుకోండి, దోశలు నేను వేస్తాను అంది. అయ్యో పాపకి మీరేశారు కదమ్మా, వీర్బాబు గారికి మీకు నేనేస్తాను అంది ఆమె మొహమాటంగా. పర్వాలేదు నేను వేస్తాను, మీరు వేరే పనులు ఏమైనా ఉంటే చూసుకోండి అంటూ ఆమెని అక్కడి నుంచి పంపించేసి వీర్ కోసం దోశలు వేయడం మొదలుపెట్టింది. ఇదేంటి ఇవి నాకు దోశలు వేయకుండా ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటూ ఆమెని పిలిచాడు వీర్. మీరు నాకు దోశలు వేయకుండా ఎక్కడికి వెళ్తున్నారు అడిగాడు వీర్ ఆమె వైపు చూస్తూ. అది బాబు గారు మైథిలి అమ్మ మీకు దోశలు వేస్తానని చెప్పి నన్ను వేరే పని చూసుకోమని పంపించేశారు అంది ఆమె. ఆ మాటలు విన్న వీర్ మొదట షాక్ అయ్యాడు. ఏంటి నా మైథిలి నా కోసం దోశలు వేస్తుందా, వావ్ అనుకుంటూ ఆమెని అక్కడి నుంచి పంపించేశాడు. ఇంతలో ఒక రెండు బొమ్మలు పట్టుకొని అక్కడికి వచ్చింది వన్య. డాడీ ఈ బొమ్మ నాట్ ఆడుకోవడానికి అవ్వట్లా అంది పాప ఒక బొమ్మ వైపు చూపిస్తూ. అవునా ఏమైంది అడిగాడు వీర్ కూతుర్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటూ. తెలీదు అంది పాప నీళ్లు నిండిన కళ్ళతో. అయ్యో బంగారం, ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా చెప్పు? అయినా నువ్వు చాలా స్ట్రాంగ్ అనుకున్నాను, మరీ బొమ్మ కోసం ఏడుస్తున్నావా బంగారం? నాకు this toy want అంటూ ఏడుపు మొదలుపెట్టింది. అయ్యో బంగారం, దీనికోసం ఏడవకు, కొత్తది కొంటాను. నాకు న్యూ వన్ don't want, నాకు దిస్ కావాలి, న్యూ వన్ నో అంటూ ఏడుస్తూ ఉంది. పాప ఏడుపుకి స్టవ్ సిమ్లో పెట్టి బయటికి వచ్చింది మైథిలి. ఏమైంది, ఎందుకు ఏడుస్తుంది పాప? అది తన టాయ్ పనిచేయట్లేదు అంట, నాకు ఆ టాయే కావాలి అంటుంది, కొత్తది కొంటాను అంటే కొత్తది వద్దు అంట అన్నాడు వీర్. సరిపోయింది, ఇది అంత తొందరలో ఏడు పాపదు అనుకుంటూ వేసిన దోశలు భర్తకి ఇచ్చి, వన్యా కమ్ విత్ మీ, మనం ఈ టాయ్ని రిపేర్ చేద్దాం అంటూ కూతుర్ని ఒక పది నిమిషాల పాటు బతిమిలాడి తనని ఆ బొమ్మని తీసుకొని అక్కడి నుంచి పక్కకి వచ్చేసింది మైథిలి. పిల్లల్ని ఎలా ఊరుకోబెట్టాలో ఏది చెప్తే వాళ్ళు ఏడుపు ఆపుతారో అన్నీ మీ అమ్మలకే తెలుస్తుంది. నేను ఎంత ట్రై చేసినా ఏడుపు ఆపలేదు, కానీ మమ్మీ వచ్చి బతిమాలేసరికి ఏడుపు ఆపేస్తుంది నా చిట్టి తల్లి అనుకుంటూ భార్య వేసిన దోశలు ఇష్టంగా తింటున్నాడు. Mummy, this toy not work అవ్వట్లేదు అంది పాప ఏడుపు గొంతుతో. ఇదిగో చూడు, ఈ బొమ్మ ఈ బొమ్మని కొట్టేసిందంట, అందుకే ఈ బొమ్మ వర్క్ అవ్వట్లేదు అంది మైథిలి పాప వైపు చూస్తూ. ఆ మాటకి మైథిలి చూపించిన బొమ్మ వైపు కోపంగా చూస్తూ ఆ బొమ్మని నేల మీద వేసి కొడుతూ ఉంది వన్య. కూతురు చేసే పనులకి నవ్వుకుంటూ మళ్ళీ తన దెబ్బ తగిలించుకోకుండా తనని పట్టుకుంటూ ఉంది మైథిలి. ఒక ఫైవ్ మినిట్స్కి కూతురు వైపు చూస్తూ, ఇప్పుడు కోపం పోయిందా అడిగింది నవ్వుతూ. ఎస్, my self కావాలి న్యూ బొమ్మ, నాట్ బొమ్మ, టూ బొమ్మస్ అంటూ తల్లికి సైగలతో చెప్తుంది వన్య. ఇదిగో, నీకు బొమ్మలు కావాలి అంటే నువ్వు అడగాల్సింది మమ్మీని కాదు డాడీని అంది Mythili. Okay then my go to నాన్న అంటూ అక్కడి నుంచి వీరి దగ్గరికి పరుగు తీసింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.